Hey guys, welcome back to our channel L S S Lekhya vlogs. అమ్మో అమ్మో ఎవరు అనుకోకండి, నేను వెళ్ళండి ఎల్ఎస్ఎస్ లెక్య వ్లాగ్స్ శివానీని. సో ఈరోజైతే మా పక్క ఊర్లో జాతర జరుగుతుంటే వెళ్తున్నాము. చాలా బాగా చేస్తారు గ్రాండ్గా. అండ్ మేము చాలా రష్గా కూడా ఉంది మేము వెళ్ళేటప్పటికి. అండ్ మేము చాలా బేగానే వెళ్ళిపోయాము, ఒక సెవెన్ థర్టీ అట్లా వెళ్ళిపోయామన్నమాట. ఇంకా బాగా లైటింగ్స్ అవి పెట్టారు, ఇంకా గాజులు, క్లిప్పులు, మన సంగతి తెలుసు కదా, ఏమైనా అట్లాంటివి కనిపిస్తే ఎంత బేగా కొనేస్తామో. ఇంక వీళ్ళందరి ముందు వీడియో తీయాలంటే చాలా షైగా ఉంది, కానీ మీకోసం తీసాను. ఇంకా దేవుడు ఇంకా ఇవన్నీ పెట్టారు, మూరి మిక్చర్ ఇట్లా ఎక్సెట్రా ఎక్సెట్రా. దేవుడిని దండం పెట్టుకోండి, చూపిస్తున్నాను మీకోసమే. సో చాలా పవర్ఫుల్ దేవుడు, అమ్మవారు అంటేనే పవర్ఫుల్ కదా. సో అందరూ దండం పెట్టుకోండి. ఇంకా జాతర ఇట్లా అయ్యింది. చోళీలు కొనుక్కున్నాను, ఆల్రెడీ వీడియో పెట్టాను ఏ చోళీలు కొనుక్కున్నాను అని చెప్పేసి. నెయిల్ పాలిష్ వీడియో కూడా పెట్టాను, చూసి అన్నీ చూడకపోతే. ఇంక ఇవన్నీ చూసాము. ఇంక చిన్న పని ఉండి హాస్పిటల్కి వెళ్ళాము. తర్వాత అయితే ఇట్లా ఏవో చేశారు, అంటే ఇగోండి ఇట్లా నాకైతే తెలీదు. సో ఇట్లా వీళ్ళని చూస్తేనే భయం వేసేసింది. ఇంకా అందరు వెనకాతల నించొని వీడియో తీసాను. ఇంకా మేమైతే చూసారు కదా, ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసాము. ఇంకా చాలా లేట్ అయిపోయింది అప్పటికే. ఇంకా పండగే కదా, బిర్యానీ తెచ్చుకొని తినేసాము. ఓకే గాయ్స్, ఈ వ్లాగ్తో ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి, కొంచెం టైం పడుతుంది. బాయ్.